త్వరలో రాబోతున్న యేసు క్రీస్తు వారికి హల్లెలూయా.
హల్లెలూయా.
హలో అబ్బాయి మోజెస్ మౌతాంజీ.
హలో మా రతయ రతయ.
నశింపచేయు దూత నన్ను దాటిపోయేను, నశింపచేయు దూత నన్ను దాటిపోయేను. విలువైన గొర్రె పిల్ల రక్తము ద్వారా, విలువైన గొర్రె పిల్ల రక్తము ద్వారా కలిగి ఉన్న రక్షణను దాగి ఉంటిని, కలిగి ఉన్న రక్షణను దాగి ఉంటిని.
ఆ. అరే అమ్మ.
నా సంకట దుఃఖములెల్ల తీరిపోయేగా, నశింపచేయు దూత నన్ను దాటిపోయేను, నశింపచేయు దూత నన్ను దాటిపోయేను.
ఆ. ఇటు నుంచి తీస్తే అందరు పడతారు. పడుతుందిగా.
ఇంకా నేను ఫరోకు దాసుడను కాను, ఇంకా నేను ఫరోకు దాసుడను కాను, ఇంకా నేను సీయోను కన్యుడను కాను, ఇంకా నేను సీయోను కన్యుడను కాను. నా సంకట దుఃఖములెల్లా తీరిపోయేగా, నశింపచేయు దూత నన్ను దాటిపోయేను.
బోలే జిందా ఖుదావన్ యేసు మసీకి. బాప్తిస్మంలో సహాయపడుతున్న యేసుక్రీస్తు వారికి హల్లెలూయా. ప్రార్థన. ప్రేమగలిగిన మా తండ్రి, మీ పరిశుద్ధమైన పాద స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. రజనీని మీరు ఆదికాల సంకల్పములో నిర్ణయించుకున్నారు. తగిన సమయంలో ప్రభువా బిడ్డను తన పాపముల విషయమై పశ్చాత్తాపాన్ని కలిగి ఉంటకు సాయం చేశారు. స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. మీరు తన పాపలు చనిపోయి తిరిగి లేచారని సత్యాన్ని ఎరిగి మిమ్మల్ని అంగీకరించగల స్తోత్రములు. బాప్తిసం కొరకు కూడా బిడ్డకి ఇచ్చిన మంచి మనసు కొరకు స్తోత్రం. ఎన్నో పోరాటములలో క్రీస్తు కొరకు స్థిరంగా నిలుచుట్లు మీరు సహాయపడ్డారు.
అన్న ఇటు
ముందున్న దినములో బలమైన సాక్షి ఉంచమని యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామమున ప్రార్థించి వేడుకొంచు.
అటు వచ్చావా?
నశింపచేయు దూత నన్ను దాటిపోయేను.
పరమకనను
నుంచున్న వాళ్ళు వేయాలి.
నిత్యమైన
తడిసిద్ది కదా, నుంచున్న వాళ్ళు పైకి వచ్చేటప్పుడు.
నిత్యమైన
నుంచున్న వాళ్ళు కాదు, ఆడే వేయాల. తడిసినా సరే తడిసినా సరే ఆడే వేయాల.
ప్రార్థన. కిర్జాని మీరు జ్ఞాపకం చేసుకున్నారు. తన యవన వయసులో దర్శించి పాప క్షమాపణ తీసుకొచ్చారు. బాప్తిసం కొరకై సిద్ధపరిచారు. స్తుతిస్తూ ఉంటున్నాం. దేవా, నిశ్చితంలో గొప్ప బహుమానం పొందినట్లుగా భూమి మీద ఓపికతో మీ కొరకు పరిగెత్తి సాయం చేయమని యేసుక్రీస్తు వారి పేరిట వేడుకుంటున్నాము తండ్రి. దేవుని ఏట, దేవుని ప్రియులేట, సంఘమేట నీవిచ్చిన మంచి సాక్ష్యం ఒప్పుకోలను బట్టి ప్రభువుని స్తుతిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి బాప్తిసం ఇచ్చి ఉన్నాను.
అది తడితే ఏం కాదులే, తడవకుండా ఎట్టుంటాయి? అమ్మ
ఇంకా నేను పరకు దాసుడను కాను,
ముక్కేసుకునే రావాలా? వాళ్ళు తీస్తున్నారు, చేసిన ఎవరు తీస్తున్నారు? అరే మెట్లు దిగుండి పోతుంది అసలు. మెట్లు అసలు మెట్లు కూడా దిగుండి పోతుంది.
బండ నుండి
ముందే ఇంకా అంతకుముందు.
బోలే జిందా ఖుదావుని యేసు మసీకి. ప్రేమల తండ్రి, నమ్మదైన దేవుడు, సుకన్యాను మీరు దర్శించారు. పాపముల విషయమైన పశ్చాత్తాపము, దైవచరణ దుఃఖము బిడ్డలో పుట్టించిన స్తోత్రం. రక్షణ నిశ్చయత ఇచ్చారు. మిమ్మల్ని రక్షకునిగా అంగీకరిస్తాయి. స్తోత్రం చెల్లిస్తున్నా. బిడ్డను ఆశ్రయించి ముందున్న దినాల్లో బలమైన సాక్షిగా అనేక ఆత్మలకు రక్షణార్థంగా ఉంచమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి పేరిట వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. సుకన్య దేవుని ఏట, దేవుని ప్రియులేట, సంఘమేట నేర్చిన మంచి సాక్ష్యం ఒప్పుకొని బట్టి ప్రభువుని స్తుతిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామంలోనికి బాప్తిస్మం ఇచ్చి ఉన్నాను.
అదే ముందు అది అట్లా రాని, అట్లా రాని.
నుండి త్రాగుచుందును, పారు జలము కొండ నుండి త్రాగుచుందును.
పోయినాయి.
నా సంకటాలు దుఃఖములెల్ల తీరిపోయేగా, నశింపచేయు దూత నన్ను దాటిపోయెను, నశింపచేయు దాటిపోయెను.
అసలు ఏం చేయకుండా పోయింది, పోయింది. ఒక కాళ్ళు పోయినట్టుంది. అంటారంట.
చెప్పండి రాజులకు రాజు ప్రభువైన యేసు క్రీస్తు వారికి హల్లెలూయా, హల్లెలూయా.
ప్రేమలింగ మా తండ్రి, దేవమ్మను మీరు దర్శించినారు. పాపముల విషయమైన క్షమాపణ నిశ్చిత దయచేశారు. తన పాపల విషయంలో ఒప్పుకొనగా ప్రభువా మీరు క్షమించారనే సత్యాన్ని గుర్తిరగలిగింది. స్తుతిస్తూ ఉన్నా. ముందు దినాల్లో బిడ్డను ఆశ్రయించి సంఘములో చేర్చబడి మీ ఉన్నత ఉద్దేశాలు నెరవేర్చినట్లుగా సహాయం చేయమని యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామమున ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి. దేవమ్మ, దేవుని ఏట, దేవుని ప్రియులేట, సంఘమేట నీవిచ్చిన మంచి సాక్ష్యం ఒప్పుకోలను బట్టి ప్రభును స్తుతిస్తూ ఉంటున్నా. నీవిచ్చిన సాక్ష్యం బట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి బాప్తిస్మం ఇచ్చి ఉన్నాను.
ఆనందమే పరమానందమే, ఆనందమే పరమానందమే, కరాను జీవితమున ఆనందమే, కరాను జీవితమున ఆనందమే. నా సంకట దుఃఖములెల్ల తీరిపోయేగా, నశింపచేయు దూత నన్ను దాటిపోయెను, నశింపచేయు దూత నన్ను దాటిపోయెను.
పట్టుకోండి పట్టుకోండి మా. నెక్స్ట్ ఇంకొకరు దిగండి.
నా దేవుడే నాకు ప్రభు, నా దేవుడే నాకు ప్రభు, నా దేవుడిచ్చు క్రొత్త మన్నా నాకు చాలును, నా దేవుడిచ్చు క్రొత్త మన్నా.
అమ్మమ్మ దిగు, దిగుదండ్రా దిగు. ఉండమ్మా.
హల్లెలూయా.
ప్రేమలేని మా తండ్రి, రానిమ్మను మీరు జ్ఞాపకం చేస్తున్నారు ప్రభా, దర్శించినారు, పాపక్షమ నిశ్చిత ఇచ్చారు. స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. అలాగే తండ్రి, మేము సొంత రక్షకునిగా అంగీకరించడానికి మీరు చేసిన సహాయం అంతటి కూడా స్తోత్రాలు. ముందున్న దినముల్లో బలపరచండి తండ్రి, మంచి సాక్షిగా ఉంచండి. మీ ఇంట్లో మీరు అప్పగించిన పని గుర్తిరిగి ప్రభువా నిశ్చితంలో మీ జీతానికి పాత్రాలు చేయబడి సాయం చేయండి. మీ కృపను కోరుకుంటూ యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధమైన నామమున ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి. రాణిమ్మ, దేవుని ఏట, దేవుని ప్రియులేట, సంఘమేట నీవిచ్చిన మంచి సాక్ష్యము ఒప్పుకోలను బట్టి ప్రభువును స్తుతిస్తున్నాం. ప్రభుని హృదయంలో జరిగించిన రక్షణ కార్యమును బట్టి ప్రభువును స్తుతిస్తున్నాం. నీవిచ్చిన సాక్ష్యను బట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి బాప్తిస్మం ఇచ్చి ఉన్నాను.
నా యేసు ప్రభువే నా బలము
వీళ్ళు సాయంత్రం ముసుగేసుకుంటున్నారు కదా మొహాలకి.
చెప్పండి రాజులకు రాజు ప్రభు యేసు క్రీస్తు వారికి హల్లెలూయా.
రమా ఇంకొద్ది ముందుకే, అడుగు ముందుకే.
చేతులు జోడించి
అది పట్టుకోవాలి. సరోజమ్మ అమ్మమ్మ, సరోజమమ్మ ముందు.
ప్రేమలిన మా తండ్రి, పూర్ణమక్కను మీరు జ్ఞాపకం చేస్తున్నారు ప్రభా. రక్షణ కార్యాన్ని మీరు జరిగించినందుకు మేము స్తుతిస్తూ ఉంటున్నాం. ముందున్న దినాల్లో తండ్రి మీ మహిమ కొరకు వాడబడే పాత్రగా మీరు సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. సోదరి, దేవుని ఏట, దేవుని ప్రియులైట, సంఘమేట నేర్చిన మంచి సాక్ష్యము ఒప్పుకోలను బట్టి ప్రార్థిస్తున్నాం. నేర్చిన సాక్ష్యం బట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి బాప్తిసం ఇచ్చున్నాను.
నా హృదయము వింతగా మారెను, నా హృదయము వింతగా మారెను, నా హృదయము వింతగా మారెను, నాకు యేసు వచ్చినందున, నాకు యేసు వచ్చినందున.
ప్రేమలైన మా తండ్రి, మేము స్తుతిస్తూ ఉంటున్నాం. సునీతమ్మను మీరు దర్శించారు. పాపం విషయమైన ఒప్పుకోలు పశ్చాత్తాపం దయచేశారు. మిమ్మల్ని రక్షకునిగా అంగీకరించడానికి మీరు చేసిన సహాయం కొరకు స్తోత్రం. పరిశుద్ధాత్మ ద్వారా మీరు జరిగించిన కార్యమును బట్టి మేము స్తుతిస్తున్నాం. మహిమ కొరకు ముందున్న దినాల్లో వాడుకొనమని యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. సునీతమ్మ, దేవుని ఏట, దేవుని ప్రజల సంఘమేట నేర్చిన మంచి ఒప్పుకోలు సాక్ష్యం ప్రోత్సహిస్తున్నాం. నీవు ఒప్పుకున్నటువంటి ప్రియరక్షకునికి నమ్మకంగా జీవించుటకు ప్రభు నీకు సహాయం చేయనుగాక. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి నీకు బాప్తిసం ఇచ్చి ఉన్నాను.
చేతులు.
ఆనందమే పరమానందమే,
అత్త నువ్వు తీసుకోవా? అత్త అత్త
ఈ అత్త నాది ఫస్ట్ ఎప్పుడు అయిపోయింది.
నువ్వు బాప్తీసం
వినోద్ కోసం నేను నుంచున్నాను. మీరు నా కోసం అనుకుంటున్నాను, నేను అనుకుంటున్నాను. జాగ్రత్త. ఇంకెప్పుడు మా ఆడపిల్లలు అయిపోయారుగా, వినోదేగా
తీపించుకోడు అంటున్నా. వెనకనుకున్నాడు తీపించుకోడు అంట.
ఫస్ట్ వాడేరా. నువ్వు తీపించుకోడు అన్నా చెప్పింది అంకుల్కి వాడు.
మొహంగా దాడేట్టు
స్వరాజ్యమక్కను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. దేవా మిషన్ నడిపిస్తూ ఉంటున్నారు, రక్షణ కార్యం చేస్తూ ఉన్నారు. తన పాపల కొరకు మీరు మరణించి తిరిగి లేచారని గొప్ప విశ్వాసమును మీరు దయచేశారు. స్తుతిస్తూ ఉన్న దినములో కూడా ప్రభా మీ చేతిలో వాడబడే పాత్రగా ఆయన ప్రతి పరిస్థితిలో ప్రార్థిస్తూ సంఘముతో వెంబడించి సహాయం చేయమని క్రీస్తు ప్రభువారి పేరిట ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. సదరి దేవునేత, దేవుని ప్రజలేట, సంఘమేత ఇచ్చిన మంచి సాక్షిని బట్టి తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి బాప్తిస్మం
ఆమె నుంచుందా లేకపోతే వెళ్ళిపోయిద్దాము చూడు.
పట్టుకోపోతే వెళ్ళిదిగో.
ఇచ్చి ఉన్నారు.
వెళ్ళిపోయింది.
ఈడుగో ఈడు ఈడుగు
అయిపోయింది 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 అయిపోయింది.
తీసేవన్నీ సెల్లు
డబ్బులు ఏమైనా ఉంటే నా జేబులో పెడతా.
మళ్ళా తీసారా?
ఆడున్నాడంటే వీడు
ఇప్పుడు
చాలా మిస్ అయిపోయింది. అది రెడ్ పడుతుంది కదా, రెడ్ కంటిన్యూ కాల. మళ్ళీ ఆపొద్దు, ఆపితే మళ్ళీ కంటిన్యూ చేయాల.
సామెలు ఇదిగో.
చాలా మంది వెళ్ళిపోయారు.
ప్రార్థన. ప్రేమ తండ్రి, వినోదను మీరు జ్ఞాపకం చేసుకున్నారు.
తీసినట్టున్నాను.
యవన వయసులోనే దయచేసి స్తోత్రం చెల్లిస్తున్నాం.
ఇది ఉంది కదా, కంటిన్యూ అవుతుంది.
అంటే ఎదురు వచ్చినప్పుడు ఎవరైనా అడ్డం వస్తే ఇది కొడుతున్నాను.
ప్రభా బిడ్డను పరిచి మహిమ కొరకు వాడుకో సంఘంతో కలిసి వెంబడిస్తూ మీ నామానికి మహిమ, సంఘానికి క్షేమం కలిగించినట్లుగా సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామమున ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి.
అంటే 15 నిమిషాలైనా తీసింది అని అంటున్నా.
వినోద్ దేవుని ఏట, దేవుని ప్రియులేట, సంఘమేట నీవిచ్చిన మంచి సాక్షిని ప్రార్థిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి బాప్తిస్మం ఇచ్చి ఉన్నాను.
సౌందర్యమగు పరమగానలు, సౌందర్యమగును పరమగానలు, నా నిత్యమైన స్వాస్థ్యమది నాకు చెందదు, నా విశ్వమైన స్వాస్థ్యమది నాకు చెందదు.
వినోద్ చేయిటి చేయిటి.
నా సంకట దుఃఖములెల్ల తీరిపోయేగా, నశింపచేయు దూత నన్ను దాటిపోయేను, నశింపచేయు దూత నన్ను దాటిపోయేను. నా యేసు గానము. చెప్పండి రాజులకు రాజు ప్రభువైన యేసు క్రీస్తు వారికి హల్లెలూయా.
ప్రేమలను మా తండ్రి మనం జ్ఞాపకం చేసుకున్నారు. అనేక సంవత్సరాలుగా మీ సన్నిధికి వస్తా ఉన్నారు ప్రభా. మీ రక్షణ కార్యమును మీరు జరిగించినందుకు స్తుతిస్తున్నాం. మీరు దర్శించారు ప్రభా. పాపల విషయమైన పశ్చాత్తాపం, రక్షణ గురించి నిశ్చయత ఇచ్చారు, స్తుతిస్తూ ఉన్నాం. మరి తండ్రి, మేముతో కలిసి వెంబడిస్తూ నిశ్చితంలో గొప్ప బహుమానం పొందినట్లుగా పరిగెత్తడానికి సాధ్యం. దేవానుక్షణం మీ కృపను ప్రభువాన్ని రాసిన అనుగ్రహిస్తూ హస్తములకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.
ఆమేన్.
పరిగెత్తమన దేవుని ఏట, దేవుని ప్రియులేట, సంఘమేట నీవు వచ్చిన మంచి సాక్ష్యం స్తుతిస్తూ తండ్రి యొక్క కుమారు యొక్క పరిశుద్ధ నామములో నీకు బాప్తిసం ఇచ్చిన
మంత్రం కూడా పట్టుకుంటాడు. ఇంకా ప్రార్థన అవ్వాలా కాదు.
విలువైన గొర్రె పిల్ల రక్తము ద్వారా, విలువైన గొర్రె పిల్ల రక్తము ద్వారా కలిగి ఉన్న రక్షణలో దాగి ఉంటిని, పరిగి ఉన్న రక్షణలో దాగి ఉంటిని. నా సంకట దుఃఖములెల్ల తీరిపోయేగా, నశింపచేయు నన్ను దాటిపోయేను, నశింపచేయు దూత నన్ను దాటిపోయేను.
జై పరిశుద్ధులకును సదాకాలము తోడైండును గాక.